నా ప్రేమైన మిత్రులందరికీ మరియు సహోదరిమణులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మనందరికీ తెలుసు మన భారతదేశ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉందో. ఈ ఎంపీ ఎలక్షన్స్ ఏవైతే వస్తున్నాయో ఈ ఎలక్షన్స్ తర్వాత ఒకవేళ అధికార పక్షం మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక సెంట్రల్లో మన దేశం యొక్క స్థితి ఇంకా చాలా ప్రమాదకరంగా మారవచ్చు మిత్రులారా. అందువల్ల ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. మీరు ఓటు వేస్తున్నారు అంటే దీని అర్థం మీరు సాక్ష్యం ఇస్తున్నట్టు, మీరు సాక్ష్యం ఇస్తున్నట్టు, మీరు ప్రూఫ్ ఇస్తున్నట్టు. నేను ఓటు వేస్తున్న పార్టీ యొక్క నాయకుడు మంచి నాయకత్వం వహిస్తాడు అని మనం సాక్ష్యం ఇస్తున్నట్టు దీని అర్థం. అర్థమైందా మిత్రులారా? ఇది మన బాధ్యత కూడా. ఓటు హక్కు మన దగ్గర ఉంది అంటే మన దగ్గర బలమైన ఆయుధం ఉన్నట్టే. ఈ ఆయుధంతోనే మీరు మీపై జరిగే దాడులను, మీపై జరిగే అక్రమాలను ఆపవచ్చు. మీపై కరుణ చూపని నాయకుడి యొక్క హోదాను తొలగించవచ్చు. సహోదరులారా, ఓటు వేసే వాళ్ళు వేస్తున్నారులే, మనం వేయకపోతే ఏమవుతుంది, మన ఒక్క ఓటుతో ఏమవుతుంది అని ఈ విధంగా అనుకోవద్దు మిత్రులారా. అర్థమైందా మిత్రులారా? మనం వేసే ఒక్క ఓటు కూడా చాలా కీలకమైనది, దాన్ని మనం వృధా చేసుకోకూడదు. గెలుపు ఓటములు అనేవి ఒక్క ఓటుతో నిర్ణయించబడతాయి మిత్రులారా. ఇప్పుడు మన దగ్గర ఓటు హక్కు ఉంది. ఒకవేళ ఇప్పుడు మనం ఓటు హక్కు వినియోగించుకోకపోతే, సరైన నాయకుడిని ఎంచుకోకపోయినట్లయితే కనుక రానున్న రోజుల్లో మన దగ్గర ఉన్న ఈ ఓటు హక్కు కూడా తొలగించవచ్చు. అప్పుడు మనకు ఎలాంటి హక్కు ఉండదు. అర్థమైందా? అప్పుడు మనం ఏం చేయలేము. ఇంతకు ముందు జరిగిన ఎలక్షన్స్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిగే ఎలక్షన్స్ ఒక ఎత్తు మిత్రులారా. అర్థమైందా? ఇప్పుడు మనం ఓటు వేయడం ఫర్జ్, కంపల్సరీ. ఎలాగైతే నమాజు చేయడం తప్పనిసరో, రోజా ఉండడం ఎలాగైతే తప్పనిసరో, హజ్ చేయడం ఎలాగైతే తప్పనిసరో, అలాగే ఓటు వేయడం కూడా అంతే తప్పనిసరి. ఇప్పుడు ఇది ఫర్జ్ కాబట్టి ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో ఎంతమంది అయితే ఓటు హక్కు ఉందో వారందరూ కూడా వారి యొక్క బాధ్యతతో వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకోండి. మరియు ప్రతి ఎవరైతే వేయడం లేదో వారందరికీ కూడా మీరు కూడా వారికి అర్థమయ్యేటట్టు చెప్పి వారందరికీ పోలింగ్ బూత్ దగ్గరికి తీసుకెళ్ళి ఓటు వేసే యొక్క ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేయాలి మిత్రులారా. కాబట్టి నేను చెప్పింది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.